Hi all, welcome to M S C. Six meter Zara georgette లో చాలా అంటే చాలా డిజైన్స్ వచ్చాయి. ఆల్రెడీ వీడియో కాల్స్ కూడా స్టార్ట్ చేశాము. ఇక్కడ పక్క ఆల్రెడీ స్టార్ట్ జరుగుతుంది. అంతలోపల మేము ఇక్కడ మీకు డిజైన్స్ చూపిద్దామని చెప్పి ఎప్పుడైనా అయిపోవచ్చు, ముందే చెప్తున్నాను. ఈ డిజైన్ దొరకకపోతే ఇంకో డిజైన్ దొరుకుతుంది. డెఫినెట్ గా మీ అందరికి వీడియో కాల్స్ అయితే అరేంజ్ చేస్తున్నాము. కొత్త కొత్త డిజైన్స్ అన్ని వచ్చాయి. ఇప్పుడు లైన్ గా చూసేద్దాం, ఓకేనా? ఫస్ట్ డిజైన్ అండి, ఇది చాలా రోజుల తర్వాత రీస్టాక్ చేయించాను, అద్దరిపోయింది చూడండి. చాలా మంది అడిగారు, ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చేసే లోపల కస్టమర్స్ కి వీడియో కాల్స్ కూడా ఫెసిలిటీ అరేంజ్ చేస్తున్నాను. ఇది ఒక డిజైన్ చూడండి, దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తాను, ఫాస్ట్ ఫాస్ట్ గా చూపిస్తాను, ఎందుకంటే చాలా అంటే చాలా పనులు ఉన్నాయి, ఆర్డర్లు తీసుకోవాలి కాబట్టి. ఓకేనా? ఇది ఒకటి, ఈ కలర్ చార్ట్. ఇది వచ్చేసి సిక్స్ మీటర్ జార్జెట్ అండి, జున్ను ముక్క కాదు, ఈ Zara brand six meter georgette sarees. అయిపోతున్నాయి అయిపోతున్నాయి అనే బదులు ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి. ఎమ్మటి వీడియో కాల్ అరేంజ్ చేస్తాము, ఎమ్మటి వీడియో కాల్ ఫెసిలిటీ అరేంజ్ చేస్తాము. ఒకవేళ మీకు రెస్పాన్స్ ఒకవేళ ఇయ్యలేకపోతే ఆల్రెడీ వీడియో కాల్స్ లో ఉన్నామని అర్థము, తర్వాత రెస్పాన్స్ ఇస్తాము. మీకు ఈ డిజైన్స్ కంపల్సరీ కావాలి, జెన్యున్ గా కావాలంటే ఇక్కడ డిస్క్రిప్షన్ లో, ఇక్కడ కామెంట్స్ లో మీ లాస్ట్ త్రీ డిజిట్స్ నెంబర్ పెట్టి వీడియో కాల్ చేయండి, మేము మీకు మెసేజ్ చేశామని చెప్పి అడగలిగితే ఎమ్మటే మీకు ఫెసిలిటీ అరేంజ్ చేస్తాము, వీడియో కాల్ ఫెసిలిటీ. ఓకేనా? డిజిటల్ డిజైన్స్ కి వీటికి ఏమాత్రం తేడా ఉన్నట్టు ఉండదు, అలాంటి డిజైన్స్ అయితే తెప్పించాము మీకోసమే. డిజిటల్ శారీ అనుకున్నారు కదా, అలాంటి డిజైన్స్ పట్టుకొని మీకు జార్జెట్ క్వాలిటీలో తెచ్చాను. డిజిటల్ వచ్చేసి లేజర్ జార్జెట్, ఇది normal georgette, six meter georgette. చాలా అంటే చాలా బాగుంటది. నేను డిజైన్స్ కూడా చూపిస్తాను. డిజైన్స్ అయిపోతే మాత్రం క్షమించండి, ఏం చేయలేము. ఎందుకు అంటే ఇప్పుడు కాడ కస్టమర్స్ వీడియో కాల్ జరుగుతున్నాయి వెనక పక్క. వాళ్ళు ఇప్పుడు జున్ను ముక్క చూస్తారు, తర్వాత డిజిటల్ శారీస్ చూస్తారు, తర్వాత ఇప్పుడు సిక్స్ మీటర్ జార్జెట్ కావాలంటే వీడియో తీస్తున్నాను ఆగండి అని చెప్పాము. సో దీంట్లో కలర్స్ అండి. ఈ డిజైన్స్ అయిపోతే ఏం దయచేసి అర్థం చేసుకుని మళ్ళీ కొత్త కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. ఈ మీకోసమే అండి తెచ్చింది, మీ అందరికీ సేల్ చేయడానికి కోసమే అండి. ఎందుకు ఇంత ఫాస్ట్ చూపిస్తున్నా అంటే కాల్స్ జరుగుతున్నాయి, ఇంకా నేను బిల్లులు వేసేటివి ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. కలంకారీ అండి, ఎప్పుడు ఎయిట్ వచ్చేటివి ఓన్లీ ఫోర్ ఏ వచ్చాయి. కలంకారీ శారీస్ జార్జెట్ లో కలంకారీ చాలా మంది అడిగిండు, ఫాస్ట్ గా చూపిస్తున్నానండి. షార్ట్ వీడియోస్ అండి, టెన్ మినిట్స్ లోపల ఇంకా ఫాస్ట్ గా వీడియోస్ వస్తాయి ఈ రోజు నుంచి. డిజిటల్ శారీస్ వచ్చాయి, ట్రెండింగ్ ఆన్లైన్ కలెక్షన్స్ అన్ని తెప్పించాము. అన్ని మీరు చూస్తే కనుక లాంగ్ వీడియోలో ప్రతిదీ పోస్ట్ చేశాము. రీసెంట్ గా ఒక నాలుగైదు లాంగ్ వీడియోస్ చూసేసండి, మీకు మాకు నేను తెచ్చిన డిజైన్స్ మీకు అర్థమవుతుంది. కొన్ని డిజైన్స్ జున్ను ముక్కలు ఇదే డిజైన్స్ వచ్చాయి, జున్ను ముక్క వేరు, ఇది వేరండి, క్వాలిటీ వేరు, రేట్ వేరు. ఇది Zara brand six meter georgette, single saree three fifty rupees, అది ఫోర్ ఫార్టీ రూపీస్. జున్ను ముక్క క్వాలిటీ వేరు వస్తుంది, మీటర్ లెంత్ వేరు వస్తుంది. ఇప్పుడు దీంట్లో కలర్స్ చూడండి, బ్లౌజ్ కూడా చూపించలేకపోతున్నాను, టైం లేదు. కానీ డిజైన్స్ మీకు అందియాలి. నేను వీడియో కాల్స్ తీసుకోవాలి. కస్టమర్స్ ఫీల్ అవుతున్నారు, మా కాల్ మా కాల్ తీసుకోవట్లేదు, మా కాల్ తీసుకోవట్లేదు అని. ఆల్రెడీ వీడియో కాల్స్ అయితే జరుగుతున్నాయండి. వీడియో కాల్ జరుగుతున్నప్పుడు వేరే కస్టమర్ ఫోన్ చేస్తే కొంచెం రెస్పాండ్ లిఫ్ట్ చేయలేము కదా. ఇది ఒక్కటి బ్లౌజ్ చూపిస్తాను, ఎందుకంటే మీకు అర్థం కావాలి, డిఫరెంట్ డిజైన్ కాబట్టి. ఇది బార్డర్ కలర్, బార్డర్ ఏది వస్తే అదే ఓకేనా. లాస్ట్ టూ కలర్స్ చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఓకేనా. నెక్స్ట్ డిజైన్, ప్రతి డిజైన్ యూనిక్ గా ఉంటది. క్వాలిటీ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, బాగుంది కదా. ఇంకోటి ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో విజిట్ అవుతున్నారు, నంద్యాల నుంచి, డోన్ నుంచి, కర్నూలు నుంచి కూడా విజిట్ అయ్యారు. ఇంకా ఆన్లైన్ ఆర్డర్స్ చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఊర్లో పేర్లతో సహా మేము ఆన్లైన్ ఆర్డర్స్ మీకు ప్యాకింగ్ వీడియో పెడుతున్నాము. ప్రతి ఒక్కరండి మా మీ దగ్గర తీసుకోవాలని ఉంది, మీ దగ్గర తీసుకోవాలని ఉంది, ఎలా ఆర్డర్ చేయాలని చాలా ఎంక్వైరీలు. మీరు వాట్సాప్ చేసి వీడియో కాల్ అరేంజ్ చేయండి, హోల్సేల్ గా కావాలని చెప్పి అడగండి, ఎమ్మటే మీకు వచ్చేసి. డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు. ఇంకోటి ఏంటంటే ఫోటోలు పెట్టండి అనే వాళ్ళకైతే ఆర్డర్ తీసుకోలేకపోతున్నా, వీడియో కాల్ అరేంజ్ చేయండి అనే వాళ్ళకి తీసుకోవాలంటున్నా ఎమ్మటే. అన్ని ప్రతి ఒక్కటి నేను ఇక్కడ ప్రతి కలర్స్ చూపిస్తున్నాను. మీకు ఇంకా అర్థం కాకపోతే ఒకసారి వీడియో కాబట్టి కొంచెం అటు ఇటు ఫార్వర్డ్ చేసి బ్యాక్వర్డ్ చేసి చూసుకోవచ్చు. మళ్ళీ మీరు కలర్స్ అడిగితే నేను ఏం చూపించమంటానండి. ఎందుకు అంటే ఇప్పుడు షాప్ ఫోన్ తో వీడియో కాల్ లో ఉన్నారు, షాప్ ఫోన్ వీడియో కాల్ లో ఉన్నప్పుడు నేను మెసేజెస్ రిప్లై కంప్యూటర్ సిస్టమ్ నుంచి ఇస్తున్నాను. వాళ్ళు ఫోటో పెట్టండి అంటున్నారు. మళ్ళీ జార్జెట్ శారీస్ ఇప్పుడు వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుంటారు, స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టి మీరు ఒకసారి ఫోటో పెట్టండి అంటారు. నేను కంప్యూటర్ లో ఉంటే కంప్యూటర్ లో నుంచి ఫోటో ఎట్లా పెట్టాలండి మీరు చెప్పండి. షాప్ ఫోన్ ఏమో వీడియో కాల్ లో ఉన్నారు కస్టమర్స్. సో దయచేసి అర్థం చేసుకోండి, ఎవరైతే ఫాస్ట్ గా బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే దొరుకుతాయి. క్యాట్లాగ్ ఐటమ్ అన్ని కలర్స్ అన్ని రకాలు ఉంటాయి మన దగ్గర. ఏ డిజైన్ అయిపోయినా అర్థం చేసుకోగలరు. మళ్ళీ వస్తూనే ఉంటాయి, కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. ఓకేనా? ప్రతి ఒక్క డిజైన్ చూపిస్తున్నానండి. షర్ట్లో మ్యాచ్ అయింది కదా డిజైన్, డిజైన్ ఫ్లవర్ లో ప్రతి ఒక్కరు స్టార్టింగ్ లో రెండు వేలు మూడు వేలు అట్లా కొనేవాళ్ళు ఇప్పుడు చూస్తున్నారుగా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు. నేను స్టార్టింగ్ కాబట్టి మీరు భయపడవచ్చు, వస్తాయా రావా అని చెప్పి. ఒక్కసారి మీకు వచ్చి క్వాలిటీ చూసినాక మాకు పెద్ద పెద్ద ఆర్డర్లు అయితే వస్తున్నాయి. ఆ నమ్మకం వల్ల మేము minimum order minimum two sets కొనండి అని చెప్తున్నాము. మినిమం పదహారు చీరలు కొంటే హోల్సేల్ గా ఎక్కడికైనా పంపిస్తాము. మినిమం మీరు కొనాల్సింది పదహారు చీరలు అండి. ప్లీజ్ అండి, ఒక్క సెట్ పంపించండి అని అడగొద్దండి దయచేసి. ఎందుకంటే ఆ సెట్ పంపించడానికి ఉద్దేశం ఏం లేదండి. కాకపోతే ఏంటంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ అండి. బ్యాక్గ్రౌండ్ లో మేము చాలా కష్టపడుతున్నాం. ఎందుకంటే ఈ ప్యాకింగ్ చేయాలా, ప్యాకింగ్ వీడియోలు చేయాలా, ఆ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సెట్ ఇచ్చుకుంటూ పోతే మేమే వెళ్ళి బస్ స్టాండ్ వరకు వెళ్ళి మేమే వెళ్ళి డిస్పాచ్ చేయాలండి. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సెట్ తీసుకొని పోయి బస్ స్టాండ్కి వెళ్ళి డిస్పాచ్ డిస్పాచ్ చేయలేం కదండి. అర్థం చేసుకోవాలి, దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఒక్క సెట్ కదండి, నేను పదివేలకి ఇరవై వేలకి ముప్పై వేలకి కొనమని చెప్పట్లేదు. మినిమం ఐదు వేలు కొనండి, మినిమం పదహారు చీరలు కొనండి, నేను పంపిస్తాను ఎక్కడికైనా. మినిమం పదహారు చీరలు అండి, మినిమం పదహారు చీరలు కంపల్సరీ ఉండాలా, ఐదు వేలు కూడా ఉండాలా కుదిరితే. చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు ఐదు వేలు లేదండి. అది ఈ ఫోరే వచ్చాయండి, ఫోరే వచ్చినట్టున్నాయి కలర్స్. ఇదిగోండి ఈ ఫోర్ కలర్స్ జస్ట్ ఫోరే వచ్చాయి. కొన్ని డిజైన్స్ అంతే ఫోరే వస్తాయి. అవి ఇటు పెట్టండి. ఇప్పుడు ఇచ్చిందా నేను ఇవన్నీ ఇటు సైడ్. ఇంకా లాస్ట్ టూ డిజైన్స్ ఉన్నాయండి. ఇది కూడా బ్లౌజ్ చూపించేస్తాను. బ్లౌజ్ దొరకదు, చూపిస్తున్నా అన్నా కాబట్టి. ఇదిగోండి ఈ డిజైన్స్ మీకు అర్థమైనట్టే. జున్ను ముక్కలో వచ్చిన డిజైన్ ఇది. పర్టికులర్గా ఈ డిజైన్ అయితే జున్ను ముక్కలో వచ్చింది, గుర్తుపట్టారా ఇట్లాంటిది? కాకపోతే సిక్స్ థర్టీ మీటర్ అండి, ఇవి సిక్స్ మీటర్. ప్రతిదీ చూడండి, ప్రతిదీ ఎంత నీట్గా ప్రతి కలర్స్ చూపిస్తున్నాను, రెండు రెండు పట్టుకొని ప్రతి కలర్ చూపిస్తున్నాను. ఇంకా మళ్ళీ ఫోటోలు అడిగితే ఇంకా మేము ఫోటోలు ఎట్లా తీయాలండి మళ్ళీ చెప్పండి. ఇంకొంతమంది అయితే డైరెక్ట్ కాల్ చేసి ఫోటోలు పెట్టండి, సెలెక్ట్ ఫోటోలు పెట్టండి చూస్తామంటున్నాడు. ఫోటోలు పెట్టి కుదరట్లేదు, మీరు చూసేది కుదరట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క కట్ట ఇప్పుడు మీకు వీడియోలు చూపిస్తాను కదా, వెనకాల బ్యాక్గ్రౌండ్ వరకు ఒక్కొక్క సెట్ చేసుకోవడానికి టెన్ మినిట్స్ పడుతుంది. నీట్గా ప్యాక్ చేయాలా అంటే నీట్గా కట్టేసి పెట్టుకోవాలా. ఇంకా లాస్ట్ ఒక డిజైన్ ఉందండి, ఇటు పెట్టండి. లాస్ట్ ఒక డిజైన్ సూపర్ ఉంటుంది చూడండి. సూపర్ డిజైన్స్ అన్ని లాస్ట్ లాస్ట్ లో చూపిస్తాను, ఎందుకంటే లాస్ట్ వరకు చూస్తారని చెప్పి. ఈ డిజైన్ మిస్ అవుతారా మీరు? మిస్ అవ్వగలుగుతారా? ఈ డిజైన్ జున్ను జున్ను ముక్కలో కూడా వచ్చింది ఈ డిజైన్ అండి. అంటే డిజైన్ మారొచ్చు, కలర్ చార్ట్ ఇదే, ఇలాంటి ప్యాటర్న్ వచ్చింది పైన, అంటే బిగ్ బిగ్ ఫ్లవర్స్ తో. ఒకళ్ళిద్దరు స్మాల్ డిజైన్ అడుగుతున్నారు. స్మాల్ డిజైన్ ఇప్పుడు ఎవరు అడగట్లేదండి ఇప్పుడు ఇప్పట్లో ప్రెసెంట్. కానీ వచ్చిన స్మాల్ డిజైన్ అని మీకు వీడియోలో పెడుతున్నాము, షార్ట్స్ లో అప్డేట్ చేస్తున్నాము.
కానీ చెప్తున్నాను, ఇప్పుడు అన్ని పెద్ద పెద్ద డిజైన్లు అందరూ అందరు అడిగేది. మీకు కనుక నచ్చితే లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి, షేర్ చేసేయండి, అమ్ముకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇలాంటి కలెక్షన్స్ రెగ్యులర్ గా కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వాట్సాప్ నంబరు, అడ్రస్ మొత్తం క్లియర్ గా పెడతాము, బుక్ చేసేసుకొని షాప్కి విజిట్ అవ్వాలంటే ఒకవేళ మేము ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీకు యూట్యూబ్ లో మా ఛానల్లో మొత్తం షాప్ పేరు, అడ్రస్, ఫోటోలతో సహా మొత్తం ఉంటుంది, చెక్ చేసేయండి. Thank you, bye bye.